హే గైస్, మీరు ప్రీవియస్ వీడియోలో చూసిరు కదా, మా తమ్ముడికి మా అమ్మ నాన్నకైతే అందరు బట్టలు పెట్టిరు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పచ్చని పందిర్లా ముత్తైదువులందరూ గాజులు వేసుకుంటారు కదా, పచ్చ గాజులు అంటే గ్రీన్ కలర్ గాజులు వేసుకుంటారు కదా. నేను బేగం బజార్ పోయినప్పుడు తెచ్చిండే. ఇంకా అవన్నీ two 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 four two six two eight ఇట్లా ఫోర్ సైజెస్ తెచ్చిన. మళ్ళీ ఒక్కరికి తక్కువ పడ్డా మంచిది కాదని అన్నీ రెండు రెండు బెండలు అయితే తెచ్చిన అనమాట. ఇంకా అందరు ఇక్కడ వచ్చేసి పందిరి కింద అందరు సెట్ చేసుకుంటున్నారు గాజులు వేసుకోవడానికి. మా మదర్ అయితే మా అక్కకి ఫస్ట్ గాజులు వేస్తుంది, తర్వాత నాకైతే వేస్తుంది అనమాట. ఇంకా మేము ఆడపిల్లలమంట గాజులు చేతి నిండా వేసుకొని పెళ్లి పందిరి దించే వరకు వే పెట్టుకోవాలంట మధు చెప్పింది. అందుకని నేను కూడా ఇంకా చీరకు మ్యాచింగ్ అట్లా ఏం చేంజ్ చేసుకోకుండా అట్లా పెళ్లి పందిరి దించేంత వరకు ఫుల్గా నిండు గాజులు వేసుకున్నాను అనమాట. ఒక్క చేతికి టూ అండ్ హాఫ్ డజన్ అట్లా వేసుకున్నాను అనమాట. మొత్తం ఐదు డజన్ల గాజులు నేను మా అక్క ఇద్దరం అయితే వేసుకున్నాం అనమాట. ఇక్కడ మా వైశాలి లెక్క పెడుతుంది. నాకు మా నాకు మా అక్కకి ఇంకా మాకు చేతులు గాజులు వేసిన తర్వాత మధు అయితే వాళ్ళ కూతురికి వైశాలికి అయితే వేస్తుంది అనమాట. మా అన్న కూతురికి అయితే గాజులు వేస్తుంది. ఇంకా ఇన్ని గాజులు వేసుకోవడం అనేది అప్పుడెప్పుడు మా అన్న పెళ్ళికి వేసుకున్న తర్వాత నా పెళ్ళికి వేసుకున్న, మళ్ళీ ఇది థర్డ్ టైం అనమాట. మా పప్పి సిరుగుడు చూసిరు కదా, వాళ్ళు అయితే వీడియో తీస్తారు, వాళ్ళు గాజులు వేసుకున్నారు అనమాట. ఇట్లా అందరం నిండు గాజులు వేసుకున్న తర్వాత ఇంకా ఫొటోస్ కోసం అయితే రెడీ అయినాము. ఇంకా లైటింగ్ ఉంది కాబట్టి సరిపోయింది. చూసిరు కదా, అందరు మంచిగా పెట్టిరు. అయితే ఇది పెట్టిన షేప్ అనేది సరిగ్గా రౌండ్గా రాలేదని మళ్ళీ ఏం చేసిరు, లోపలికి పోయి మళ్ళీ ఇంకోసారి వీడియోగ్రాఫర్తో వీడియో అయితే తీయించుకున్నారు, ఫొటోస్ అయితే తీసిరు అనమాట. చూసిరు కదా, ఇంట్లోకైతే వచ్చేసి మళ్ళీ ఈ విధంగా ఫోజ్ పెట్టి హ్యాండ్స్ అయితే మంచిగా గాజులు అయితే వేసుకున్నారు అనమాట. ఎక్కువ గాజులు ఉన్నా ఎవరికి కావాల్సినన్ని వాళ్ళైతే వేసుకున్నారు. చాలా మంచిగా అనిపించింది అనమాట. అందరి గాజులు అందరి గాజులతోటి చేతులు అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపించిండే. ఇంకా పెళ్లి పందిర్లో ఇవి వేసుకుంటారు కదా, అక్కడ అయిపోయింది కాబట్టి ఇక్కడ వేసుకున్నారు. ఇంకా లైటింగ్ కూడా ఫుల్ ఫోకస్ ఉన్న అంది. నా వీడియో అయితే క్లారిటీ మంచిగా వచ్చిందనమాట. పైకి చూసి వీడియో పైకి ఇవ్వమన్నారు, అక్కడ ఫోటో తీస్తా అన్నారు.